ఇక దాంతో పాటుగా నిన్న ఏం జరిగింది? వానగొచ్చింది, గాలొచ్చింది. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లంలో ఈదురుగాలులకు వరుసగా నేలకూలిన విద్యుత్ స్తంభాలు. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేటలో గాలివానకు ఎగిరిపోయిన ఓ ఇంటి పైకప్పు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న ఈదురుగాలులతో మొత్తానికి పద్నాలుగు మందిని బలికొన్నది గాలివాన. దాంట్లో ప్రధానంగా కూడా ఈదురుగాలుల బీభత్సం, భారీగా ప్రాణ ఆస్తి నష్టం, కూలిన చెట్లు, షెడ్లు, విరిగిన విద్యుత్ స్తంభాలు. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోని ఎనిమిది మంది దుర్మరణం. ఇంద్రకల్లో గోడ కూలి నలుగురు మృత్యువాత, వేరువేరు చోట్ల పిడుగుపాటుకు గురై ముగ్గురు మృతి, పలు చోట్ల పంటకు తీవ్ర నష్టం, తడిసిన ధాన్యం. ఉన్నట్టుండి ఒక్కసారిగా గాలివాన విరుచుకుపడింది. రాష్ట్రంలోని పలు జిల్లాలలో బీభత్సం సృష్టించింది. ఆదివారం కురిసిన వర్షానికి భీకర గాలులు తోడై అనేక చోట్ల కూడా చెట్లు, విద్యుత్ స్తంభాలు, రేకుల షెడ్లు నేలకొరిగాయి. వేర్వేరు చోట్ల షెడ్లు, భారీ వృక్షాలు కూలి సిమెంట్ ఇటుకల మీద నుండి మీద పడి పదకొండు మంది చనిపోగా పిడుగుపాటుకు ముగ్గురు బలయ్యారు. కొనుగోలు కేంద్రాలు, మార్కెట్ యార్డ్లలో ధాన్యం రాసులు తడిసి ముద్దయ్యాయి. మామిడి నేల రాలగా పలు పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. గాలివాన కారణంగా పలు జిల్లాలలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఆ కలిగగా అనేక ప్రాంతాలలో వైర్లు తెగబడి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా రెమాల్ గుబుల్ అర్ధరాత్రి బెంగాల్ తీరం దాటనున్న తుఫాన్, సురక్షిత ప్రాంతాలకు లక్ష మంది తరలింపు, కోల్కతాలో విమాన సర్వీసులు బంద్, ఏపీ తెలంగాణపై ప్రభావం ఉండబోదని భారత వాతావరణ శాఖ స్పష్టీకరణ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ మే ఇరవై ఏడు ఇక కాలం దగ్గరికి వచ్చింది, వానలు విరుచుకుపడతాయి. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే అనుముల రే ఎనుముల రేవంత్ రెడ్డి అనబడే వ్యక్తి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీరు హెచ్చరించాల్సింది సోషల్ మీడియాలో ఫేక్ వార్తలు సృష్టించే వాళ్ళ మీద కాదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విపత్తు నిర్వహణకు సంబంధించి వాళ్లను మీరు అలర్ట్ చేయాలి. దాంతోపాటు విద్యుత్తుకు సంబంధించిన విద్యుత్ అధికారులను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా చేయాలి. అదేవిధంగా మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎంపీటీఓ కావచ్చు, ఆ గ్రామ శాఖలకు సంబంధించిన అధికారులందరినీ కూడా అందుబాటులో ఉండి తక్షణ సహాయం ఏదైనా జరిగితే అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇగో ఇట్లా విద్యుత్ తీగలు అన్ని తెగిపడతాయి. పాపం ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్క పెడదామా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు, ఈయనతోని ఇరవై మూడు మంది. దబ్బున బై మిస్టేక్లా తెలుసో తెలియక ఒక వైరు దాకితే ఒక్కరిని రక్షించబోయి ఇరవై మూడు మంది ప్రాణాలు గాల్లో కలుస్తాయి. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉంచండి, అది మీ బాధ్యత, మీ రక్షణ. ఎందుకంటే నాలుగు కోట్ల మంది మిమ్మల్ని ఓటేసి గెలిపించిల్లు కాబట్టి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మీరు విపత్తు నిర్వహణకు సంబంధించి దాంతో పాటు విద్యుత్ శాఖ అధికారులను ఎప్పటికప్పుడు అధికారులను రాబోయే వర్షాకాలానికి ఆల్రెడీ ప్రారంభమైపోయినట్టుగానే సూచనలు అయితే కనబడుతున్నాయి కాబట్టి మీరు అధికారులందరినీ కూడా అలర్ట్గా ఉంచే బాధ్యత మీరైతే చేపట్టండి.
లేకపోతే జరగబోయే నష్టానికి మీరు బాధ్యులైతారు. ఖచ్చితంగా ఇది క్లియర్ క్లారిటీ.